హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు సండే స్పెషల్ పీతల కూర, పీతల ఇగురు. చాలా బాగా వచ్చింది. మట్టి పాత్రలో చేశాను కర్రీ. ఆ చేసే ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. అవి తాళ్ళు కట్టేసి ఉంటాయండి పీతలు, లేకపోతే ఏళ్ళు నొక్కేస్తాయి, కరుస్తాయి అవి. అవి చూసి భయపడతాం భయపడతాం చేయటానికి. కొంతమంది చాలా ఈజీగా చేసేస్తుంటారు వాటిని. తన తాడు ఊడదీసింది చూసారా, ఇరగదీసేసి వాటిని గంటలు అవి చేస్తారు. వాటిని చేయడం చూస్తుంటే ఈజీగానే అనిపిస్తుంది, కానీ మనం పట్టుకోవడం అవన్నీ తెలియాలి, తెలియదు, కుదరదు అంతగా. నేను కత్తిపీట ఇచ్చానే కానీ తను అసలు కత్తిపీట కూడా వాడలేదు, తన చేత్తోనే చేసేసింది మొత్తం. చాలా బాగా చేసి ఇచ్చింది నీట్గా. అవి ఒక పక్కన క్లీన్ చేసుకుంటానే ఒక పక్కన మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిబంది ఇలాంటివన్నీ తరిగి పెట్టేసుకోవాలి. పీతలు చేసిన తర్వాత ఎక్కువసేపు ఉండవు, నీరు గారిపోతాయి. అదంతా ఇది కాల్షియం అంటారు దాన్ని, లోపల ఉండే గుజ్జు అంతా అదంతా వాటర్ వాటర్గా అయిపోద్ది మొత్తం. మనం కర్రీ వండుకున్నప్పుడు ఇంకా దానిలో ఏమి ఉండవు, ఒట్టి గొల్లలు మిగులుతాయి మొత్తం పెంకుల్లాగా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి వీటితోని. హెల్త్కి కూడా అదే రకం చాలా మంచిది ఇవి. చికెన్ మటన్ అలాంటివి తినడానికి తినొద్దని చెప్పేసి నేను డాక్టర్ కూడా చెప్తారు, కానీ అసలు వీటిని వద్దని చెప్పేసి నన్ను అనరు, తినమనే చెప్తారు. ఎవరైనా షుగర్ పేషెంట్స్ అయినా ఎవరైనా తినొచ్చు ఇవి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. క్లీన్ చేయడం అయిపోయింది, తను చేసేసింది. నేను ఇంకో పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ తరిగి పెట్టుకుంటున్నాను. కుండలో ఎప్పుడూ చేయలేదండి నేను కూడా, కొత్తగా చేశాను. బాగా కుదిరింది కర్రీ, చేయడం కుదిరింది ముందు నాకు కూడా. పీతల కూరకి గరం మసాలా ఏం వాడమండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. దీన్ని కూడా కొంచెం చింతపండు నానబెట్టుకుని వేసుకుంటారు. అసలు పులుపు వేసినట్టు మనకు తెలియదు, పెట్టిన వాళ్ళకి కూడా తిన్న వాళ్ళకి కూడా కర్రీలో అసలు పులుపు వేసారన్నది తెలియదు అసలు. అలా ఉంటుంది కర్రీ, ఎగురు కూరలానే ఉంటుంది, పులుపు వేసామని అనుకోరు. ఆ నీచు వాసన కొంచెం తెలియకుండా ఉండటానికి వేస్తారు చింతపండు అంతే. చిన్న నిమ్మకాయ సైజు అంతే వేసుకునేది. క్లీనింగ్ అయిపోయింది. స్టవ్ వెలిగించుకుని నేను మట్టి పాత్ర పెట్టుకున్నాను.
ఒక పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిబందు తరుగుతున్నాను. అది హీట్ ఎక్కడానికి కొంచెం టైం పడుతుంది. హీట్ అవ్వగానే ఆయిల్ పోసుకుని, ఆయిల్ కూడా హీట్ ఎక్కడానికి టైమే పట్టిద్ది. పాత్ర బాగా వేడైన తర్వాత వేసుకుంటే పర్లేదు. ఆయిల్ వేడైంది లేనిది చిన్న ఉల్లిపాయ ముక్క వేసి నేను ముందు చూశాను, ఉల్లిపాయలు వేసేసాను, పచ్చిమిర్చి ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఉల్లిబంది వేసుకోవాలి. ముందే వేసేస్తే త్వరగా ఉల్లిపాయ ఉల్లిబందు మగ్గిపోతుంది ఎక్కువ. చింతపండు చిన్న సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంతే. కొంచెం ఉల్లిబందు వేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం మగ్గిపోయింది సగం. కొంతమంది కొబ్బరి పాలు పోసి వండుతారండి, అది బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. అసలు తిన్న వాళ్ళు అసలు వదిలిపెట్టరు. పీతల కూర అలవాటు లేని వాళ్ళు అసలు అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది. అసలు ముక్కలు లేకపోయినా పులుసు అయినా తినాలన్న అన్నంత టేస్ట్గా ఉంటుంది అసలు అది. ఒకసారి తింటే కనుక అసలు వదిలిపెట్టరు దాన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకున్నాను, ఏం చేసుకున్నాను. పీతల ముక్కలు వేసుకుంటున్నాం. నాన్ వెజ్ తినేవాళ్ళు అసలు ఆల్మోస్ట్ అందరూ తింటారులేండి, తినకోకుండా ఉండరు ఎవరు కూడా. ఎక్కడో రేరుగా ఉంటారు తినని వాళ్ళు అంతే. మాది మా ఏరియా అందులో సీ సైడ్ అవడం వల్ల, సముద్రం ఏరియా అవడం వల్ల మేము మాకు బాగా అలవాటు ఇవి. కొంచెం మగ్గిన తర్వాతన పీతలు పసుపు వేసుకోవాలి. ఇంకా అంతా మసాలా, ఉప్పు, కారం. ప్రాసెస్ అంత ఈజీగానే ఉంటుందండి. కాకపోతే అవి ఏంటంటే చూడంగానే కొంచెం భయపడతారు చాలామంది, ఏదో పెద్ద ప్రాసెస్ అన్నట్టు. ఎవరైనా నిదానంగా నేర్చుకుంటాంలేండి, అందరికీ ఒకసారి రావుగా. ధనియాల పొడి, కారం, ధనియాల పొడి, పసుపును మెంతిపిండి నేను ఆయిల్లో వేయలేదు, తర్వాత వేసాను. ఇప్పుడు మిరియాల పొడి వేసాను. మెంతిపొడి కూడా ఇప్పుడే వేసాను. వేయించిన పొడే కాబట్టి ఎప్పుడైనా వేసుకోవచ్చు. పచ్చిదైతే కనుక ఆయిల్లోనే వేసుకోవాలి. కొంచెం అవన్నీ ముక్కలకు పట్టేలాగా కొంచెం సేపు వండించుకుని వాటర్ పోసేసుకోవడమే.
అవి తినడం కూడా ఒక టెక్నిక్కేనండి. తిన తినేటప్పుడు కూడా అవి గుచ్చుకుంటే నోట్లో తెగుతాయి అని చాలా జాగ్రత్తగా తినాలి తినేటప్పుడు కూడా. కొంచెం నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు ఇందాక చూపించాను కదా మీకు, పులుసు తీసి పెట్టుకున్నాను, పోసేసాను. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎగిరిపోయిన తర్వాత దించేసుకోవడమే. మళ్ళీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాయపల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ తీయటం అంటే మామూలు మాటలు కాదండి, చాలా కష్టంగా ఉంటుంది. ఫోకస్ అంతా దాని మీదే పెట్టాలి, వంట చేయాలి, నీట్గా రావాలి, వీడియో సరిగ్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఈ మూతలు చాలా జాగ్రత్తగా ఉండాలి. జారిపోయిందండి ఒకసారి నాకు. కొత్తగా ఉండే వాళ్ళకి తెలియదు. అయిపోయింది, ఎగిరిపోయింది కర్రీ. Thank you.